స్వస్తి వాక్యమును సంధానిస్తూ యథార్థ జీవిత వృధార్థమంతయు పునాదిగా ఇక జనించబోయే భావి వేదములు జగత్తుకంతా చౌలిస్తానో అంటాడు శ్రీశ్రీ. అందుకు స్వస్తి ప్రతిదానికి చెప్పాలి. స్వస్తి అంటే ఏమిటంటే పుణ్యాహవచనం.
స్వస్తి ప్రజాభ్యాయ పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహిం మహేషా గోబ్రాహ్మణభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తం సుఖినో భవంతు. కాలే పర్షతు పర్జన్యః. పృథ్వీ సస్యశాలిని దేశోయం క్షోభరహితే బ్రాహ్మణస్యంతు నిర్భయం అపుత్ర పుత్రణస్యంతు పౌత్రణః అధనాధనస్యంతు జీవంతి శారదాం. యదక్షర ప్రభ్రష్టం మాత్రాహీనం తు యస్వరం తస్వరం క్షమితాం దేవి నారాయణీ నమోస్తుతే. యదృశ్యం పుస్తకం దృష్ట్వా తదృశ్యం లిఖితం మయా అబద్ధం వా సుబద్ధం వా మమ దోషో న విద్యతే. యంత్రస్య గుణదోషాణాం అహం యంత్ర భవానీ యంత్ర న విద్యతే. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.